సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మధ్యలో ఉన్నవారు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, అదేవిధంగా వారి ప్రక్కన జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు నాగుల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్పొరేటర్లకు కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో నిజామాబాద్ అర్బన్ నుండి గతంలో ఎన్నడూ లేని విధంగా ఎనభై ఒక్క వెయ్యి సుమారు ఎనభై ఒక్క వెయ్యి ఓట్లు కమలం పువ్వు భారతీయ జనతా పార్టీకి వేసి పెద్ద మెజార్టీ ఇచ్చిన అర్బన్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. గత ఆరు నెలల క్రితము అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై నాలుగు వేల ఓట్లుంటే ఇప్పుడు ఎనభై వేల ఎనిమిది వందల పైచిలుకు ఓట్లు రావడం అంటే టెన్ పర్సెంట్ ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అసెంబ్లీ అర్బన్ నుండి పెరగడం జరిగింది. మరి ఒకసారి అర్బన్ నియోజకవర్గాలకు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆరు నెలల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఈ ఆరు నెలల్లోనే ప్రజా వ్యతిరేకత, ప్రజలు కాంగ్రెస్ని వ్యతిరేకిస్తున్నారని స్పష్టంగా తెలిసిపోయింది.
పదిహేను సీట్లు వస్తాయి, కాంగ్రెస్ పదిహేను గెలుచుకుంటుందని విర్రవీగిన రేవంత్ తన జిల్లాలోనే, తన స్వంత జిల్లాలోనే ఎంపీ ఎంపీగా రాకపోవడము, ఎమ్మెల్సీ కూడా ఓడిపోవడం అనేది నిజంగా ఆయనకు ఏదైనా సిగ్గుశరం ఉంటే రాజీనామా చేయాలి. బీజేపీ ఎప్పుడు చెప్పినా డబుల్ డిజిట్ చెప్పింది తప్ప అంతకన్నా ఎక్కువ చెప్పలేదు. డబుల్ డిజిట్ వస్తుందని చెప్పినాం. పది అంటే ఎనిమిది సీట్లు సాధించింది. కొన్ని చోట్ల గట్టి పోటీ ఇచ్చింది కూడా. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ చీకటి ఒప్పందం వల్లనే కాంగ్రెస్కి అన్ని సీట్లు వచ్చినాయి. అందుకే కాళేశ్వరం మీద కానీ, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ, మొన్న గత వారము గొర్రెల స్కాము ఏడు వందల కోట్లు మొత్తము స్కామ్లతోటి కూరుకుపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెసు ఓట్ల కోసం సీట్ల కోసం చీకటి ఒప్పందం కాంగ్రెస్ తోటి, బీఆర్ఎస్ తోటి కాంగ్రెస్. ఇది వీళ్ళ నైజం. చిహ్నాలు, గుర్తులు, వేషధారణ మీద నువ్వు ఏదైతే శ్రద్ధ పెడుతున్నావో ఈ ఆరు నెలల నువ్వు ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీల కేవలం నువ్వు ఇప్పటి వరకు ఒక్కటంటే ఒకటి కూడా అమలు చేయలే. ఆరు నెలల రెండు అంటే అది కూడా మహాలక్ష్మి స్కీమ్ అసంపూర్తిగా, మహిళలకు ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, రెండు ఆరు నెలల నువ్వు అమలు చేసింది రెండే రెండు. దానికనేక స్కామ్లు మొదలైనవి. సివిల్ సప్లై స్కామ్ కానీ, బిల్డర్లు రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర కమిషన్లు కానీ. డిసెంబర్ తొమ్మిది తెలంగాణ తల్లి దినోత్సవం అట. తెలంగాణ బలిదేవత ఎవరో మనందరికీ తెలుసు. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని సోనియా పాదాల దగ్గర నువ్వు తాకట్టు పెడితే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయం. త్వరలోనే నీ ప్రభుత్వాన్ని బొందపెడతారు.
పరిపాలన మీద శ్రద్ధ పెట్టు, ఇచ్చిన గ్యారంటీలు అమలు చెయ్యు. అమలు చేసిన దాకా భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. అడుగుతాం, నిలదీస్తాం, ఏం చేయాలో అది చేస్తాం. భారీ మెజార్టీతోటి పార్లమెంటు అభ్యర్థిగా రెండోసారి అరవింద్ ధర్మపురిని గారిని గెలిపించినందుకు కూడా పార్లమెంటు నియోజకవర్గ సభ్యులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, అరవై సంవత్సరాల తర్వాత కేంద్రంలో ఒక పార్టీ, ఒక ప్రధాని మూడోసారి ప్రధాని కావడం అనేది అరవై సంవత్సరాల తర్వాత, సిక్స్టీ టూ తర్వాత మళ్ళీ ఇప్పుడే అరవై రెండు సంవత్సరాల తర్వాత అది రికార్డ్ బ్రేక్. ఎన్డీఏ కూటమి మూడోసారి, ఎంపీ గారు సహకారము, ఇక్కడ నా మేనిఫెస్టో కానీ ఎంపీ గారి మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని అంశాలు కూడా అర్బన్లో ఇంప్లిమెంట్ చేస్తూ ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, ప్రజలకు ఉపాధి, రైతులకు పసుపు బోర్డు అయితే వచ్చింది, పసుపు కార్యాలయం కూడా త్వరలోనే ప్రారంభమవుతుందని చెప్పడం జరిగింది మీ అందరికీ. అర్బన్ మా ఇద్దరి ఆధ్వర్యంలో నిజామాబాద్ని స్మార్ట్ సిటీగా తీసుకురావడం మా మెయిన్ కాన్సెప్టు. దాంతోపాటు నగరంలో అనేక సమస్యలు, వీటన్నింటిని కూడా ప్రభుత్వ అధికారుల సహకారంతో ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి వారు ఇవ్వకుంటే కేంద్ర ప్రభుత్వం నుండి కూడా సహకారం తీసుకొని అర్బన్ నిజామాబాద్ టౌన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. మీ చీకటి ఒప్పందము ప్రజలందరికీ తెలిసిపోయింది. ఖబర్దార్ కాంగ్రెస్ విర్రవీగిపోతా ఉన్నాడు. ఎనిమిది సీట్లు వస్తేనే విర్రవీగుతున్నాడు. ఆ విర్రవీగి బీజేపీ మీద మళ్ళీ ఆయన ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవటానికి బీజేపీ మీద మళ్ళీ మొదలుపెట్టిండు క్రిటిసైజ్ చేయడము, అబండాలు వేయడము. కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుని మేము ఎనిమిది మంది ఎమ్మెల్యేలేమో అసెంబ్లీలో అన్నీ కూడా సూక్ష్మంగా పరిశీలిస్తాం. వారి అవినీతి ఎక్కడైనా ఉంటే బయట పెడతాం. మీ హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మేము కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయాలని కూడా మేము అమలు చేసే వరకు వదలం. మరి ఒక్కసారి అర్బన్ నియోజకవర్గ ప్రజలకు అద్భుతమైన ఓట్లేసి మంచి వేల ఓట్లు ఆరు నెలల క్రితం అవి అలా ఏడు వేల ఓట్లు వచ్చినాయి. అంటే మిగతా ముప్పై ఏడు వేల ఓట్లు కేవలం ఏడు వేల ఓట్లు బీజేపీకి వచ్చినాయి. ఈ కాంగ్రెస్ ఏమంటది? బీజేపీ బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు ఇచ్చింది. ఏడు వేల ఓట్లే పెరిగినాయి ఇక్కడ. అదే కాంగ్రెస్కు ముప్పై ఏడు వేల ఓట్లు పెరిగినాయి. ఒక వర్గ ప్రజలు తొంభై ఎనిమిది పర్సెంట్ ముస్లింలు కాంగ్రెస్ ఓటేసారు. హిందువులందరూ కూడా ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఎవరైతే ఏ పార్టీ అయితే దేశం కోసం పనిచేస్తుంది, అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉందో, ప్రపంచంలో అన్ని దేశాలతోటి పొగడబడుతున్న భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని, దేశంతో పాటు రాష్ట్రం ఆ తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో కార్పొరేషన్ గెలుచుకున్న తర్వాత నిజామాబాద్ పట్టణాన్ని, అర్బన్ నియోజకవర్గాన్ని కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తామని ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది హైకమాండ్ చూసుకుంటుంది, స్టేట్ కమిటీ. ఇప్పుడైతే ఎన్డీఏ స్వతంత్రంగానే ఇరవై ఎనిమిది సీట్లు గెలిచినాం. అప్పుడు పార్లమెంట్లో అరవై వేల ఓట్లు వచ్చినాయి. అరవై వేల ఓట్లు వచ్చినప్పుడే ఇరవై ఎనిమిది సీట్లు గెలిచినాం. ఇప్పుడైతే ఎనభై ఒక్క వేల ఓట్లు వచ్చినాయి. రాబోయే రోజులలో ఇంకా మాకు కనీసం పదివేల ఓట్లు పెరుగుతాయి. ప్రజలు ఇప్పుడే ఆలోచిస్తూ తప్పు జరుగుతుంది, బీజేపీకి మద్దతు ఇవ్వకపోవడం అనేది ప్రజలలో చర్చ జరుగుతూ ఉంది.
సార్, నిజామాబాద్ అర్బన్లో ప్రజల సొమ్ముతో కట్టినటువంటి డబల్ బెడ్రూమ్లు శిథిలావస్థలో ఉన్నాయి సార్. మీరు గెలిచి కూడా ఐదు నెలలు అవుతుంది, మరి ఎప్పటివరకు వాటి?
నేను మీడియా వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ప్రజల సొమ్ము వంద ఇవాళ రాజుల పైసలు రాళ్ళ పాలవుతూ ఉంది. కలెక్టర్ గారికి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆరు నెలల నుంచి కూడా అనేక సార్లు నేను అడగడం జరిగింది, లెటర్ ఇవ్వడం జరిగింది. ఒక నూట ఇరవై ఐదు కోట్లు స్పెషల్ ఫండు వాటి మరమ్మతులకు పనిచేస్తాయి. తర్వాత మన విహెచ్ అని చెప్పిన తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలో కలెక్టర్ గారిని కలిసినప్పుడు అన్నీ కూడా ఫండ్స్ ఆపేసిండ్రు. మరి డబుల్ బెడ్రూమ్లు ఇలా నిజామాబాద్లో నాగారంలో నాలుగు వందల డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ అయ్యి మూడేళ్ళు అయింది, శిథిలావస్థకు చేరుకుంటా ఉన్నాయి. అక్కడ డోర్లు పీక్కపోతా ఉన్నారు. ప్లంబరింగ్ ఆల్రెడీ ఒకసారి మొత్తం పీకపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ చీకటి ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వము ఎవరికి తెలియకుండా డ్రా తీసింది. కేవలం వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకున్నది. డ్రా తీసిన సంగతి మీడియా మిత్రులకు తెలియదు, భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షం మాకు తెలియదు, ఎవరికి తెలియదు. అప్పుడు ఒకసారి రిపేరింగ్ చేయించారు. రిపేరింగ్ చేయించిన తర్వాత మళ్ళీ పెండింగ్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ అదే దుస్థితి వాటిది. మీడియా మిత్రులకు మేమైతే అడుగుతూ ఉన్నాం, వందల కోట్ల ప్రజాధనం పది సంవత్సరాల నుండి ఒక్క పేదవాడికి కూడా ఇల్లు లేని వారికి నిజామాబాద్లో ఇల్లు ఇవ్వలేదు. కట్టిన నాలుగు వందలు ప్లస్ ఇంకొక టెన్ పర్సెంట్ బకాయి ఉన్న రెండు వందల అరవై ఇండ్లు, ఆరు వందల అరవై ఇండ్లు అయితే మనం ఇద్దామని చెప్తే ఎటువంటి స్పందన లేదు, ప్రభుత్వం నుంచి ఆదేశాలు లేవన్నారు. ఇక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి, ఫుల్ బడ్జెట్ ఉంటుంది. దాంట్లో కూడా మేము అడగడం జరుగుతుంది. అసెంబ్లీలో కూడా మేము ప్రశ్నిస్తాం. కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అయితే ముందు పేదలకు పంచండి. మీరు ఇస్తాన్న ఇందిరమ్మ స్కీమ్ ఏది అది ఐదు లక్షలు మూడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గం మూడు వేల ఐదు వందలు అదే అడుగుతాం. కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా మీరు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.
గతంలో అధికారంలో ఉన్నటువంటి.
వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత నెల రెండు నెలల గ్యాప్ రావడం అనేది సహజం. కానీ ఖాళీ చేతులతోటి అప్పులతోటి మా ప్రభుత్వం ఏర్పడ్డది. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పింది మొదటిసారి గెలవంగానే. హామీలు మాత్రం పెద్ద పెద్ద హామీలు ఇచ్చింది. దాంతోపాటు మన దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్రతి డివిజన్లో కోటి రూపాయల పని సాగుతున్నది కూడా ఆపేసిన దౌర్భాగ్యపు పరిస్థితి. ఇప్పటి వరకు ప్రభుత్వ పరిపాలన ఏది లేదు. పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయని ఆ ఆరు గ్యారంటీలు విడుదల చేసింది చెప్పడమే తప్ప కేవలం ఇంప్లిమెంట్ చేసింది మహిళలకు ఉచితంగా బస్సు రెండు వందల యూనిట్లు, అది కూడా నెల ముందు జరిగింది. అంటే రెండు నెలల ముందు, ఎలక్షన్ కన్నా నెల ముందు. అంతకు తప్ప ప్రభుత్వ పరిపాలన ఏమీ లేదు ఇప్పటికీ. వాటిని తప్పించుకునటానికే అంటే హామీలు ఇచ్చిన అమలు చేయలేదనే డైవర్షన్ చేస్తూ ఉన్నారు. బీజేపీ మీద బురద జల్లుతారు. నిన్నటి సమావేశంలో కూడా మేము చెప్పినాం, అంటే రిజర్వేషన్లు మీకు రావు అని దుష్ప్రచారం చేసి యూపీఏ గవర్నమెంట్ ఇండియా కూటమి గెలిచింది తప్ప, మోడీ గారు అనేక సార్లు చెప్పడం జరిగింది, నేను బతుకున్న ఈ రోజులు కానీ రిజర్వేషన్లు అనేటివి తీసేయడం కాదు, రిజర్వేషన్ పెంచింది. ఏదైతే అగ్రవర్ణాల పేదలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చడం బీజేపీ మోడీ గారికి ఆ క్రెడిట్ దక్కుతుంది. దాంతోపాటు అంబేద్కర్ గారు ఇప్పుడు బతుకున్నా కానీ ఆ రాజ్యాంగాన్ని రద్దు చేయలేడు అని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ దుష్ప్రచారం. ఎట్లయితే తెలంగాణ కర్ణాటకల ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అబద్ధపు హామీలు ఇచ్చి గెలిచిందో, ఇవాళ జాతీయ స్థాయిలో కూడా ఇటువంటి దుష్ప్రచారం చేసి ప్రజలలో ఒక విషబీజము నాటే విధంగా అదేవిధంగా వాళ్ళు పవర్లకు వచ్చారు తప్ప ఈరోజు రెండు వందల నలభై సీట్లు మూడోసారి ప్రభుత్వం, వంద సీట్లు రాలేదు. వాళ్ళేం మాట్లాడతారు? వంద సీట్లు రానోడు కూడా మాట్లాడితే ఎట్లా? రెండు వందల నలభై సీట్లు.